హాయ్ అండి, welcome back to it's me Padmaja vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి మొక్కలు పొద్దున్నే అనుకుంటున్నారండి? మొక్కలు చూస్తున్నారండి ఎంత హెల్తీగా ఉన్నాయో. నేను అవి మొక్కల్ని ఎప్పటికప్పుడు అలా హెల్తీగా ఉంచడానికి నేను ఏమేం చేస్తూ ఉంటానో ఎప్పటికప్పుడు మీకు షార్ట్ వీడియోల ద్వారా అవి చూపిస్తూనే ఉన్నానండి. ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే కదండి, ఈ వీడియోను మాత్రం ఎవ్వరూ మిస్ కావద్దండి, అలాగే స్కిప్ చేయొద్దు, పూర్తిగా చివరి వరకు చూడండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఇచ్చే ఈ లిక్విడ్ ఫెర్టిలైజరు మనం నేను రెగ్యులర్గా ఇచ్చే బియ్యం కడిగిన నీళ్ళు అవి అవి కంటే డబల్ త్రిబుల్ ఎనర్జీ అండి మొక్కలకి. మనం ఎలాగ ఎనర్జీ డ్రింకులు తాగుతామో నీరసం రాకుండానే మంచిగా బలంగా ఉండడానికి, అలాగా ఇవి కూడా మొక్కలకి సేమ్ అంతేనండి. దీన్ని నేను ఇప్పుడు చూపించబోయేది అది కూడా ఏంటంటే అరటిపండు తొక్కలతోటండి. మనం ఎలాగో అవి తిని పడేసేవండి, మనమేమి మళ్ళీ పనిగట్టుకుని మొక్కలకి అరటిపండ్లే కొన్ని తెచ్చి అయితే వేయడం లేదు, తొక్కలండి. మనం అరటిపండు తినేసి తొక్కలను పడేసే తొక్కలతోటే చేసేది కాబట్టి ఒక్క పది నిమిషాలు టైం అయితే కేటాయించుకోండి, సరిపోతుంది వాటికి. నేనేం చేస్తానంటే అరటిపండు తొక్కలు ఉన్నప్పుడల్లా వాటిని తీసుకెళ్ళి ఒక డబ్బాలో వేసేసి కొంచెం వాటర్ పోసేసి ఒక పది రోజులు అట్లా అలా వదిలేస్తానండి నేను. అంటే కుదరని వాళ్ళైతే ఒక ఫైవ్ డేస్ అన్నా అలా ఉంచండి. డైలీ మార్నింగ్ మాత్రం కొంచెం తిప్పుతూ ఉండండి చేయి పెట్టి దాంట్లో. అలా ఒక పది రోజులు అలా వదిలేసిన తర్వాత నేను తర్వాత వాటిని ఇలా అంటే దాంట్లో నేను అయితే ఉల్లిపాయ తొక్కలు కూడా యాడ్ చేసేస్తానండి. ఎందుకంటే అవి మామూలు డైరెక్ట్ మొక్కలు వేసేదానికంటే ఇలాగ కుళ్ళబెట్టి ఆ లిక్విడ్ ఇవ్వడం వేరండి మొక్కలకి. కాబట్టి నేనైతే ఇలా చేస్తాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టు దాన్ని మనం చింతపండు గుజ్జు పిసికినట్టే పిసుక్కోవాలండి, ఒక టూ త్రీ టైమ్స్ అట్లాగా. కానీ అది వాటర్ అది పిసికేటప్పుడు మాత్రం చేతికి గ్లౌజ్ వేసుకోండి, గ్లౌజ్ మాత్రం ఉండాలండి. ఎందుకంటే అది బంకలా పట్టేస్తుందండి అరటిపండు తొక్కలది, కాబట్టి గ్లౌజ్ ఉండడం బెటరు. బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయండి నా దగ్గర, అందుకనే ఆ వాటర్ని నేను ఆ వాటర్లోనే పిసుకుతున్నాను అనమాట. అది అలా మొత్తం అన్నీ కూడా ఒక టూ త్రీ టైమ్స్ పిసుక్కుంటే ఆ వాటర్ వస్తుంది కదండి. దాన్ని మళ్ళీ మనం మంచినీళ్ళల్లో డైల్యూట్ చేసుకోవాలండి మామూలు వాటర్లోని. ఎందుకంటే సే అలాగే మొత్తం చిక్కగా ఉన్నది కూడా ఇవ్వకూడదండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏంటంటే మనం అతిగా ఒకసారి ఫుడ్ తీసేసుకున్నా కష్టమే కాబట్టి అలాగే మొక్కలకు కూడా డైరెక్ట్గా అలాగే అది చిక్కంగా ఇచ్చేయకూడదండి. మన చిన్నపిల్లలకి పాలు ఇచ్చే పాలు పట్టేటప్పుడు గేదె పాలు అయినప్పుడు చిక్కనే ఫస్ట్లో ఎలా ఇవ్వం కదండి, అలాగే ఇది కూడా అంతేనండి. చిక్కటిగా ఇచ్చేసేయకూడదు, మా మామూలు వాటర్లో డైల్యూట్ చేసుకుని కొంచెం పలచగా చేసుకుని అప్పుడు ఇవ్వాలండి.
అలా మొత్తం నేనైతే వాటర్ని అలాగా వాటర్లో డైల్యూట్ చేసుకున్నాను. ఈ వాటర్ని అందులోనే నా మొక్కలకి ఎంతవరకు సరిపోతాయి అనేది నేను అంతవరకే డైల్యూ అంతవరకే కలుపుకున్నానండి వాటరు. అంతకు మించి కలుపుకున్నా నేను మళ్ళీ పారబోయాలి, ఎందుకని నాకు కావాల్సినంత వరకే కలుపుకున్నాను. ఒకవేళ ఎక్కువ మొక్కలు ఉన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ వాటర్ కలుపుకోండి. యాక్చువల్గా నేను చేసిన ఆ ఫెర్టిలైజర్కి కనీసం మామూలుగా ఎక్కువ మొక్కలు ఉన్న వాళ్ళైతే మూడు బిందెలు వాటర్ అయినా కలుపుకోవచ్చండి. నేనైతే ఒక బిం-, ఒక బిందె మాత్రం కలిపాను, ఎందుకంటే నాకు ఎక్కువ మొక్కలు కాదు కాబట్టి ఆ మొక్కలకు సరిపోతాయని. ఇంకొకటి ఏంటంటే నేను మార్నింగ్ నీళ్ళు పోయలేదండి మొక్కల్లో. ఈ వాటర్ ఇవ్వడానికని నేను మార్నింగ్ నీళ్ళు పోయలేదు. ఒకవేళ అలా ఇవ్వాలి అనుకున్నప్పుడు మాత్రం మార్ని-, ఎవరైనా సరే మొక్కల్లో ముందు నీళ్ళు పోయొద్దండి పొద్దున్నేనే. చూస్తున్నారు కదండి, ఇప్పుడు నేను అవి కొంచెం కొంచెం తీసుకుని మొక్కల్లో ఇస్తూ ఉంటాను. ఇంకొకటి, ఇది మనం మొక్కలు నీళ్లు దిగిపోయేలా పోయకూడదండి. మనం రెగ్యులర్గా మనం డైలీ నీళ్లు మొక్కలకి ఫుల్గా పోసేస్తాం కదా, అలా పోయకూడదండి. ఇది జస్ట్ కొంచెం మొక్కల్లో మట్టిలో ఇన-, ఇంకడం వరకేనండి. ఇది మట్టిలోనే ఇంకాలి, అంతేగాని కిందకి దిగిపోయేలా మాత్రం పోయొద్దండి నీళ్లు. ఎందుకంటే పోసినా అలా వేస్ట్ అయిపోతుంది, అప్పుడు మీకు అదంతా చేసుకుని కూడా అది వేస్ట్ అండి. ఇంకా చూస్తున్నారు కదండి, నేనైతే అన్ని మొక్కలకి ఇచ్చేస్తానండి, నా దగ్గర ఉన్న అన్ని మొక్కలకి ఇచ్చేస్తాను. ఇలా కనీసం మనం ఈ ఫెర్టిలైజర్ని వన్ మంత్కి ఒకసారన్నా ఇస్తే మొక్కలకి చాలా మంచిదండి. మొక్కలకైతే ఇంకా హెల్తీగా ఉంటాయి. అందులోనే పూల మొక్కలకు, పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకైతే చాలా మంచిదండి ఈ ఫెర్టిలైజర్ అయితే. ఒక్కసారి మీరు ఎవరైనా మొక్కలు ఉన్న వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. మొక్కలు లేని వాళ్ళైతే ఎవరు ఉండరు కదండి. ఎన్ని మొక్కలున్నా ఇలా ఒకసారి ఇలా చేస్తూ ఉండండి మధ్య మధ్యలోని. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.